ఈ పూట చలి.
Friends, welcome back to our channel. Me Devi vijay vlogs welcome. Me channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. మమ్మీ వాళ్ళ ఇంట్లో దసరా ఫెస్టివల్ అయితే, ఫెస్టివల్ అయ్యాక దసరా, మమ్మీ వాళ్ళ ఇంట్లో దసరా ఫెస్టివల్ అనమాట. ఏదైనా సరే అందరూ వస్తేనే కదా మమ్మీ వాళ్ళకి పండగ, అదే అనమాట ఈరోజు స్పెషల్. Tanmay hi. Friends, ఇక్కడైతే మటన్ కర్రీ అయితే అవుతుంది బిర్యానీలోకి అయితే. టేస్టీ టేస్టీ చూస్తుంటే నేను నోరు ఉడుతుంది కదా, తినేద్దామని, కానీ ఉడకనివ్వండి. నేను కానిలేండి, నేను చేసేది మమ్మీ అన్ని చేసిస్తే మామూలు షో చేస్తున్నాను నేను. Mutton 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 leg piece half చేశారు. ఇదొకటి వెరైటీ దసరా స్పెషల్స్ అల్లుళ్ళకి. ఇంకా అల్లుళ్ళు ఆన్ the వేలో అయితే ఉన్నారు, ఇంకా రాలేదు. గబా గబా అయితే వంటలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడైతే కట్ట అయితే రెడీ అవుతుంది. ఇలాంటి ముక్కలు ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గోంగూర, గుంటూరు గోంగూర స్పెషల్ అన్నమాట. గుంటూరులో గోంగూర లేనిది వంట అవ్వదు అనమాట. అది గోంగూర పచ్చడి అయితే చేస్తుంది బిర్యానీలోకి. ఇవన్నమాట వంటలన్నీ ఇంకా రెడీ అవుతున్నాయి, రెడీ అవ్వలేదు. ఇంకా బిర్యానీ దగ్గరికి అయితే వెళ్ళలేదన్నమాట. కర్రీస్ అయితే ఉడుకుతున్నాయి. ఏమో లంచ్ చేస్తుంది. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. తన పనిలో తను బిజీగా ఉంది, అమ్మమ్మేమో వంట పనిలో బిజీగా ఉంది. ఎలా చేస్తుందో నేను వీడియో వైపు చూస్తున్నానంట, చూస్తుంది తన్మయ్. ఏ ఏ తన్మయ్ తన్మయ్ తన్మయ్.
గాలికి అనుకుంటా. మా ఆపేయరా ఇంకా చాలా. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫ్ చేసానా? స్టవ్ ఆఫ్ చేసి, నాకు రాదు ఆఫ్ చేయడం.
తిప్పేసేయి.
ఇలాగా ఇటా ఇటా
ఇటు ముందు కాదు, వెనక్కి. కట్టేసేయి గట్టిగా.
అంతేనా?
అంతే. అది రెగ్యులేటర్ ఆఫ్ చేసి, రెగ్యులేటర్ ఆఫ్ చేసి.
ఇదేమో లోపల పెట్టేసి. మహితా ఏంటి కింద కూర్చోబెట్టారు మహితాని? మహి
సౌండ్
తెలుగులోనే
పులుసు ఇవ్వండి.
చూసి ఇవ్వండి.
పులుసు
పులుసు పులుసు దాల్చా
దాల్చా కాదు, దీన్ని కట్టానే అంటారు తెలుగులో. కట్టానే అది.
దాల్చానండి.
దాల్చా కావాలంటే రెండు మాటలు ఎక్స్ట్రా మాట్లాడు.
ఇక్కడ పిల్లల బ్యాచ్, ఇక్కడ ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్. ఏ దీక్ష కూర్చోవచ్చు కదా, ఒక సీట్ ఖాళీగానే ఉంది. ఓయ్ మనసి, నువ్వు తినేసావా? లంచ్ చేసావా నువ్వు? నువ్వు తినవా?
హలో హలో.
ఏం తింటున్నావు అమ్మా? తన్మయ్ ఏం తింటున్నావు? నగలు కావాలా నీకు? అయ్యో, ఇలా ముగ్గురం కలుస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎవరో ఒకళ్ళు మిస్ అయ్యేవాళ్ళం ఫ్యామిలీ, కానీ ఈసారి అన్ ముగ్గురు ఫ్యామిలీస్ వచ్చారు. చాలా ఎంజాయ్ చేసాం దసరా టైంలో అయితే. పండగ ఒకళ్ళు ఎవరింట్లో వాళ్ళు చేస్తే ఏముంటుందండి సరదాగా, అందరు కలిసి అలా వండుకొని అందరు కలిసి ఇలా తింటుంటేనే హ్యాపీనెస్. మమ్మీ వాళ్ళకి కూడా హ్యాపీనెస్సే కదా. అమ్మ వాళ్ళు మమ్మీ డాడీ ఇద్దరే ఉంటారు కాబట్టి మేమందరం వచ్చినప్పుడే వాళ్ళకు పండగలాగా ఉంటుంది. మమ్మీ డాడీ ఫేసెస్లో అయితే వంద క్యాండిల్ బల్బు లాగా వెలిగిపోతుంది అనమాట. అందరం కలిసి వాళ్ళ పిల్లలు అలా అందరు కలిసి ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ కదా. ఇక్కడైతే హౌసీ గేమ్ కూడా ఆడుతున్నాం అనమాట. ఏదో ఒకటి కొంచెం ఎంజాయ్ చేయాలి, ఏదో గేమ్స్ ఆడుకుందాం అంటే ఇలా కూర్చొని అయితే హౌసీ గేమ్స్ ఆడుకున్నాం. ముగ్గురు పోటీ పెట్టుకున్నారనమాట. ఒక్కొక్క ఫ్యామిలీకి హండ్రెడ్ రూపీస్ అన్నట్టు. కొంచెం కిక్ ఉంటుంది కదా మనీతో ఆడితే అని చెప్పి. కానీ ముగ్గురికి హండ్రెడ్స్ హండ్రెడ్స్ వచ్చేసాయి అనమాట.
ఎందుకంటే ముగ్గురు ఫ్యామిలీస్ గెలిచాం. ఒక ట్రిప్ ఏమో మా సిస్టర్ గెలిచిందనమాట, విజయవాడలో ఉండే సిస్టర్. ఒక ట్రిప్ ఏమో ఈయన గెలిచారు, ఒక ట్రిప్ ఏమో మరిది గారు గెలిచారనమాట. మూడు గేమ్స్లో కూడా ముగ్గురు ఒక్కొక్కళ్ళు గెలిచారనమాట. ఎవరికి ఇంకా బాకీ లేరనమాట. ఇక్కడ మా బుడ్డది కూడా కూర్చుంది ఆ గేమ్లో. అందరూ చిన్న పెద్ద అందరం కలిసి ఆడామన్నమాట. ఈ పిల్లలేమో ఆటలో బుడంకాయలు అనమాట. మేము ఆడతాం, మేము వేరేగా ఆడుకోండమ్మా అంటే కాదు మాతోనే ఆడతాం అన్నారు. సరే అని చెప్పి అందరం కలిసి కూర్చున్నాం. మమ్మీ డాడీ అయితే ఆడలేదనమాట, మేము ఆడాం. జల్దీ ఏదైనా ఉందా?
ఏం లేదు. ఎయిటీ నైన్ वैसे क्या रहते
बीस रुपए का।
ట్వంటీ నిచ్చాడు seven seven rupees ఇచ్చే.
nine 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 fourteen.
ముగ్గురు సిస్టర్ వంటగదిలో దూరామన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్నాక్స్ అయితే రెడీ చేద్దాం అని చెప్పి, మమ్మీ మార్నింగ్ నుంచి పని చేసుకుంటుంది కదా, ఇంకొంచెం హెల్ప్ హెల్ప్ చేద్దాం అని చెప్పి వచ్చానమాట. మమ్మీని కూర్చోబెట్టేసి ఇంకా ఇక్కడ ముచ్చట్లు చెప్పుకుంటూ సిస్టర్స్ ముగ్గురు సిస్టర్స్ అయితే పని చేసుకుంటున్నాం. మా వాళ్ళేమో అక్కడి నుంచి సెటర్స్ అనమాట. ముగ్గురు పప్పులు ఒకే చోట చేరితే ఇప్పుడే వంట అక్కడ ఇద్ది, వాళ్ళు మాకు స్నాక్స్ ఎప్పుడు వేసేది అని చెప్పి అక్కడి నుంచి కామెంట్స్ చేస్తున్నారు. ఇంకా మేము ఇక్కడ నవ్వుకుంటున్నాం అనమాట. ఫ్రాన్స్ లూజ్ ఫ్రాన్స్ వెరైటీ చేస్తుంది మా చెల్లి అయితే. మామయ్య వాళ్ళు అయితే వచ్చారనమాట నైట్. పిన్నోళ్ళు మామయ్య వాళ్ళు ఇద్దరు ఫ్యామిలీస్ వచ్చారనమాట నైట్ ఎయిట్ ఆ టైంకి. అప్పుడే వీళ్ళు ముగ్గురు అయితే రీల్ చేశారు. చేయను చేయను అని చెప్పి సిగ్గుపడుతున్నారు, కానీ చేయండి చేయండి చెప్పి నేనే వాళ్ళ ముగ్గురిని నుంచోబెట్టి చేపించామన్నమాట. ఇంతలో వీళ్ళు వచ్చారనమాట. రీల్ అయితే ఆగిపోయింది. అలా సరదాగా అన్నీ చేపిస్తుంటే కొంచెం ఎంజాయ్ చేసినట్టు అనిపించింది. ఇక్కడ అయితే లేడీస్ అంతా ఒక రూమ్లో అయితే కూర్చున్నాను అనమాట. నేను వీడియో తీ ఫోన్ తేగానే మా చెల్లెళ్ళ పాప చూడండి ఎలా ఎలా కూర్చుందో, వీడియో చూస్తుంది తను కనబడాలని చెప్పి. అదే నవ్వుకుంటున్నాం మేమందరం కలిసి. మా పిన్నేమో వాళ్ళ అమ్మని కొడుతుందంట, చూడండి ఎలా చూస్తుందో. ఫోన్ వైపు చూస్తుంది, మా పిన్ని వైపు చూస్తుంది, వాళ్ళ అమ్మ ఏడుస్తుందని చెప్పి గాబరా గాబరాగా చూస్తుంది. అందరూ డిన్నర్ చేశాక ఇంకా హాల్లో అయితే డ్యాన్స్లు వేద్దామని చెప్పి టీవీ అయితే ఆన్ చేసామన్నమాట. అందరు ఎంత హ్యాపీగా ఉన్నామో అంత హ్యాపీగా ఉన్నాము. ఒక సాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగిందని చెప్పాను కదా, ఏంటనేది అయితే ఇప్పుడు చెప్తాను. అసలు ఎంత హ్యాపీ హ్యాపీగా నాకు మనసులో అనిపిస్తుంది, ఏంటి ఇంత హ్యాపీగా ఇంత నవ్వుకుంటున్నాం మేము, ఏదో జరిగిద్ది ఏదో జరిగిద్ది అని నా మనసులో అనిపిస్తుంది కూడా.
సర్లే అలాగే నవ్వుతున్నాను. అందరం డ్యాన్స్లు వేస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాం ఇక్కడ. ఇంకా మేము పడుకుందాం అని చెప్పి దుప్పట్లు వేసినా సరే అందరం ఎంజాయ్ చేద్దామని చెప్పి ఆ దుప్పట్లు కూడా. సాడ్ ఇన్సిడెంట్ ఏంటంటే ఫ్రెండ్స్, అత్తగారు అయితే చనిపోయారు. ఇంకా అందరం ఎంత నవ్వుకుంటున్నాం కదా, నా మనసులో అనిపిస్తుందని చెప్పాను కదా, దేవుడా ఇలాగా అవుతుందనే దేవుడు ముందే నాకు హెచ్చరిక చేశాడు అనిపించింది నాకైతే. ఫ్రెండ్స్, ఇంకో ఇన్సిడెంట్ కూడా జరిగింది ఇక్కడ. ఏంటంటే అందరం కపుల్స్ డ్యాన్స్ చేసామన్నమాట. లేడీస్ కూడా డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసాం కదా, కపుల్స్ ద్వారాగా వచ్చి ఒక్కొక్క సాంగ్కి ఒక్కొక్క డ్యాన్స్ కపుల్స్ వేస్తున్నారనమాట. నెక్స్ట్ ఏమో మేము వేయాల్సిన సాంగ్ అనమాట. కరెక్ట్గా టీవీ ఆఫ్ అయిపోయింది ఫ్రెండ్స్. టీవీ ఆఫ్ అయిపోయేసరికి ఎంత ట్రై చేసినా సరే ఫోన్లో నుంచి అయినా కనెక్ట్ చేద్దామన్నా ఇంకా అది రాలేదనమాట, కనెక్ట్ అవ్వలేదు. టైం అయితే నైట్ వన్ ఓ క్లాక్ అయిపోయింది అప్పటికే. ఇంకా మేము డ్యాన్స్లు వేస్తూనే ఉన్నాం. ఇంకా సరే ఇంక టీవీ ఆఫ్ అయిపోయింది కదా, ఫోన్లో కూడా కనెక్ట్ అవ్వలేదు, సరే పడుకుందాం అని చెప్పి అలా దుప్పట్లు వేసుకుని పడుకోబోతున్నాం. అందరం పడుకున్నాం. నేను మమ్మీయే వాష్రూమ్కి వెళ్దామని చెప్పి వెళ్ళి వచ్చేసరికి ఈయనకి ఫోన్ వచ్చింది. అక్కడికి అంటున్నాను ఎవరు ఫోన్ చేశారు ఆ టైంలో, ఎవరు చేయరు కదా అని చెప్పి. మావయ్య ఫోన్ చేశారనమాట, ఇలాగా చనిపోయారని చెప్పి. ఇంకా న్యూస్ వినగానే మేమైతే షాక్ అయిపోయాం అనమాట. పడుకున్నారు కొంతమంది జెంట్స్, వాళ్ళని కూడా ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కళ్ళు పడుకున్నారనమాట. అందరినీ లేపి ఇలా అయిందేసరికి అందరూ షాక్ అయిపోయాం అనమాట. అందరూ ఏడ్చేసాం, ఎంత నవ్వుకున్నామో అంత ఏడ్చామన్నమాట. ఇంకా రిటర్న్ అయితే విజయవాడ అయితే వెళ్ళాం అందరూ.